హాయ్ అండి, welcome to Uma's Kitchen. ఈరోజు బాలామృతంతో మంచి లడ్డు చేస్తున్నాను, మీరు చూడండి. ఒక స్పూన్ నెయ్యి వేసుకొని బాలామృతాన్ని మంచిగా వేయించుకోవాలి. మంచిగా దూరగా వేయించుకోవాలి. 2 కప్పుల వరకు బాలామృతం పోసాను. వేగింది. ఇలా వేగిన తర్వాత దీన్ని ఒక ప్లేట్లోకి వేసుకుందాం. ఇదే కడాయిలో హాఫ్ కప్పు పల్లీలు వేయించుకుందాం. పల్లీలు లో ఫ్లేమ్లో వేయించుకోవాలి, అలాగైతే మంచిగా వేగుతాయి. వేగినాయి తీసుకొని ఒక ప్లేట్లో పోసుకుందాం. ఇందులోనే హాఫ్ కప్పు నువ్వులు పోసుకుందాం. నువ్వులు చిటపట అనే వరకు తీసి ఆఫ్ చేయాలి స్టవ్. ఇవి కూడా ఇందులోనే పోసుకొని బాగా చల్లారనిచ్చి వీటిని మిక్సీ పట్టుకోవాలి. వీటిని మెత్తగా పొడి చేసుకోవాలి. ఈ పొడిని ఈ బాలామృతంలో వేసుకొని ఇప్పుడు హాఫ్ కప్పు వరకు బెల్లము మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. బెల్లం కూడా ఇందులో వేసుకుందాం. ఈ బెల్లం కూడా ఇందులో వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ బాలామృతము, బెల్లము, ఈ పల్లి నువ్వుల పొడి అన్నీ కలిపి మంచిగా మిక్స్ చేస్తూ ఉండాలి. ఇందులో అరకప్పు వరకు, అరకప్పు కప్పు వరకు గోరువెచ్చటి పాలు వేసుకొని ఇలా మిక్స్ చేసుకొని ఉండల్లా చుట్టుకోవాలి.
మనకు కావలసిన సైజులో ఇలా లడ్డు చుట్టుకోవాలి. అన్నీ ఇలా చుట్టుకోవాలి. ఇలా అన్ని లడ్డూలు చుట్టు పెట్టుకోవాలి. హాఫ్ కప్పు వరకు పాలు చాలా పర్ఫెక్ట్గా సరిపోతాయి. చూడండి, చాలా టేస్టీగా లడ్డు బాలామృతంతో. మీరు ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ షేర్ చేసుకొని చేయండి.